అదే ఇందరు ఏలిన రాజ్యము ఏ రాజైనా మన ఏటలాడుడైనా ఉద్యమం చేసినప్పుడే రాజు అవుతాడు. అదే దశరథ మహారాజు ఏటలకు అడిగిపోయేవాడు, అడవులకు ఏటల కొరకని అడిగిపోయేవాడు. అప్పుడు అడిగిపోయిన టైంలో ఆది దంపలని ఆది దంపల్లో వాళ్ళ కొ గుడ్డివాడు, వాళ్ళ కొడుకు మునిబాలుడు శ్రావణ కుమారుడు ఆ అడవిలోకి వెళ్ళి వాళ్ళ అచ్చుడు ఈ దశరథ మహారాజు ఒకడు ఒకటే అయింది. వాళ్ళు దూపా దూపాని తండ్రాడు ఇట్లా ఈ ఈ మన ఈ మన దూపా దూపానుట్లా ఈ మునిబాలుడు ఒక కోనేటలకు మడుగులకు నీళ్ళకని వచ్చిండు. ఇదే దశరథ మహారాజు అడిగి పోయి ఆ బుడబుడ ముంచుడు సప్పుడిని అదేదో మృగం అనుకోని అప్పుడు అప్పుడే బైగమ్మినట్టు అయి సిరు సిరు సీకట్టు అయి సుడిగాలి చుట్టినట్టు అయి సిరు సీకట్ సుడిగాలి చుట్టినట్టు అయి ఆ పిడుగుపడ్డ శబ్దం అయి సర్రన బాణం పోయి ఆ మునిబాలుడు దిగింది. ఆ మునిబాలు దిగిన మొదలు మునిబాలుడిగా కొన ఊపిరితో అమ్మా అని పిలిచాడు. అదేదో అమ్మా నాన్న వారు దశరథ మహారాజు.